ఏలూరు మహర్షి హెర్బల్ హెల్త్ కేర్ కి మళ్ళీ వస్తున్నామండి. డాడీ చేతులకు వచ్చిన మచ్చల గురించి డాక్టర్ గారు ఈ రోజు కూడా రమ్మంటే వస్తున్నాము. మేము వచ్చేసరికి ఆంటీ గారి కాళ్ళ నొప్పి గురించి ఆక్యుపెంచర్ చేస్తున్నారు. ఈ అన్నయ్యకి హిజ్మా థెరపీ చేస్తున్నారు. నొప్పులకు, మానసిక ఒత్తిడికి, బ్లడ్ సర్క్యులేషన్ గురించి చేస్తున్నారనమాట. ఈ తాతయ్యకి అయితే చేతి నొప్పులకు మసాజ్ చేస్తున్నారు. ఇంకా సైనస్ ప్రాబ్లం, కండరాల నొప్పి, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పి, ఇంకా ఎన్నో రకాల వ్యాధులకు ఇక్కడ ఆక్యుపెంచర్ ద్వారా వైద్యం చేస్తున్నారనమాట. ఈ అన్నయ్య అయితే సపోర్ట్ లేకుండా ఇప్పటి వరకు నడవలేకపోయారు. ఆక్యుపెంచర్ పెట్టిన కొద్ది నిమిషాలకే ఇలా నడవగలుగుతున్నారు. ఇంకా ఇక్కడ fire cup, water cup, moksha, needle moksha, Himaja థెరపీల ద్వారా అనేక నొప్పులు, రోగాలు తగ్గిస్తున్నారు. నా పెదం కింద పింపుల్ వచ్చింది కదండి, దీనికి కూడా మీ దగ్గర ఏదైనా ట్రీట్మెంట్ ఉంటుందా అంటే దీన్ని కలర్ థెరపీ ద్వారా తగ్గించచ్చు అని ఇలా మార్క్ చేశారనమాట. ఇలా రోజులో మూడు సార్లు చేయాలంట. ఇంతకీ అడ్రస్ వచ్చేసరికి శనివారపుపేట గాలిగోపురం దాటిన తర్వాత పార్వతీ జ్యువెలర్స్ ఆపోజిట్ రోడ్ లో బ్లూ కలర్ బిల్డింగ్ లోనే ఉంటుంది.